ఏపీకి ఎన్నికల వేళ కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. తాజాగా కేంద్రం ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో ఏపీకి రైల్వే కేటాయింపుల్లో ప్రాధాన్యత ఇచ్చింది. నిర్మాణంలో ఉన్న మూడు ప్రధాన రైల్వే లైన్లను నిధులు కేటాయించింది. ఇదే సమయంలో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఆర్ఓబీలు, యూఆర్బీల నిర్మాణానికి ప్రాధాన్యత ఇస్తూ కేటాయింపులు చేసింది. గత బడ్జెట్ కంటే ఈసారి నిధులు పెంచటంతో ప్రస్తుతం పెండింగ్ పనులు వేగం పుంజుకునే అవకాశం కనిపిస్తోంది. కేంద్రం తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదులో ఏపీలో రైల్వే ప్రాజెక్టులకు కేంద్రం తొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించింది. రాష్ట్రానికి రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై మూడు బడ్జెట్లో ఏడు వేల ముప్పై రెండు కోట్లు, రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు బడ్జెట్లో ఎనిమిది వేల నాలుగు వందల ఆరు కోట్లు కేటాయించగా, గత ఏడాది కంటే ఈ ఏడాది ఏడు వందల ముప్పై రెండు కోట్లు అధికంగా కేటాయింపులు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రతిపాదనలకు కేంద్రం ఆమోదం తెలిపింది. రైల్వే స్టేషన్లను డెవలప్ చేసేందుకు ఈ బడ్జెట్లో నిధులను కేటాయించించింది. కోటిపల్లి, నర్సాపూర్ కొత్త లైన్ నిర్మాణానికి మూడు వందలు కోట్లు ప్రతిపాదించారు. విజయవాడ, గూడూరు మూడో లైన్ కోసం ఐదు వందల కోట్ల రూపాయలు, కాజీపేట, విజయవాడ మూడో లైన్ కోసం రూ మూడు వందల పది కోట్లను కేంద్రం బడ్జెట్లో ప్రతిపాదించింది. విజయవాడ, రేణిగుంట, కాజీపేట, వాడి రైల్వే స్టేషన్ల వద్ద బైపాస్ లైన్లను రూ రెండు వందల తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లను మంజూరు చేశారు. అమృత్ భారత్ ప్రాజెక్టు కింద రైల్వే స్టేషన్ల అభివృద్ధికి నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు, హైలెవెల్ ప్లాట్ఫారాల నిర్మాణానికి నూట తొంభై ఏడు కోట్లు ప్రతిపాదించారు. ట్రాఫిక్ ఫెసిలిటీ పనులకు నూట డెబ్బై రెండు కోట్లు కేటాయించారు. రాజమహేంద్రవరం వద్ద గోదావరి నదిపై వంతెన నిర్వహణకు రూ ముప్పై కోట్లను కేంద్రం బడ్జెట్లో అంచనాగా చూపించింది. రాష్ట్రం మీదుగా ప్రయాణిస్తున్న వందేభారత్ రైళ్ల నిర్వహణ కోసం పది కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించారు.